Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను మా పిల్లల కోసం. అవేంటంటే 2 స్పెషల్స్ ఉన్నాయి. అందులో వచ్చేసి బీరకాయ బజ్జీ అండ్ వంకాయ బజ్జీ అండి. ఇవి స్ట్రీట్ సైడ్ మనకి ఈవినింగ్ పూట స్నాక్స్ ప్రిపేర్ చేస్తారు కదా బయట, సేమ్ యాస్టీజ్ అలాగే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి బీరకాయ బజ్జీ. చాలామంది ఆలు ఉల్లిపాయ బజ్జీ, తమలపాకు అట్లా రొటీన్గా చేస్తారు. కానీ బీరకాయ బజ్జీ అనేది చాలా తక్కువ చేస్తారు. కానీ ఆ బీరకాయ బజ్జీ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సో మనకేంటంటే చాలా పల్చగా స్లైడ్స్లా కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి శనగపిండి, సాల్ట్, కొంచెం కారపొడి, సోడా మనకు కావాల్సినంత వేసుకొని కొంచెం పల్చగా కలిపి పెట్టుకున్నాను. సో ఇందులో ఏంటంటే మనకి వంకాయలు చాలామంది చేస్తారు కానీ చాలా తక్కువ చేసుకుంటారు వంకాయ బజ్జీ అనేది. ఎందుకంటే మనకి వంకాయ డైరెక్ట్ వేస్తే అందులో మనకి ఉడకదు కాబట్టి బిఫోరే వంకాయల్ని 4 ఇలా పార్ట్స్గా కట్ చేసి దాన్ని ఫస్ట్ నూనెలో మనం మగ్గబెట్టుకోవాలి. సో ఆ మగ్గ పెట్టిన తర్వాత దానికి కావాల్సిన మసాలా అంటే కొంచెం గ్రేవీ లాగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి ఆ మధ్యలో పెట్టడానికి. సో దానికి ఏంటంటే ఉల్లిపాయ, కారపొడి, సాల్ట్, కొంచెం జీలకర్ర అవన్నీ మనము మిక్సీ చేసి పెట్టుకొని దాని మధ్యలో పెట్టి దాన్ని బజ్జీలాగా వేస్తారు. సో అదొక ప్రాసెస్ అనమాట. కాకపోతే చాలా డేస్ అయింది చేయక, అది బాగుంటాయని చెప్పి చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఫస్ట్ టైం అండి ఇవి తినడం రెండు కూడా. ఎప్పుడు మేము ఇంట్లో బజ్జీలు, ఆలు బజ్జీ వేస్తాం కానీ ఈ వంకాయ బజ్జీ కానివ్వండి, బీరకాయ అనేది ఎప్పుడు ట్రై చేయలేదు మా పిల్లలకి. మా మదర్ ఉన్నప్పుడు మాకు చిన్నప్పుడు చేసేది కానీ వీళ్ళకైతే ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ బీరకాయ బజ్జీ చాలా బాగుంటుందండి టేస్ట్, ఆలు కన్నా చాలా టేస్టీ ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుందండి. మరి మీరు ఎంతమంది ఇలా చేసుకున్నారో నాకైతే తెలియదు కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మా ఫస్ట్ వచ్చేసి అది శనగపిండి వచ్చేసి మంచిగా కలిపి పెట్టుకుంటున్నాను. దీన్ని 4 పార్ట్స్గా కట్ చేశానని చెప్పాను కదా. సో కట్ చేసి పెట్టేసుకుని ఆయిల్లో వేస్తే వితిన్ 10 మినిట్స్లో మగ్గిపోయాయండి. ఎక్కువ కూడా మగ్గినా కూడా మళ్ళీ మెత్తగా అవుతాయి. సో నేను అలా వేసానో లేదో అసలు వితిన్ 10 మినిట్స్కి మంచిగా ముక్క అనేది మెత్తగా అయ్యాయి. ఇమ్మీడియట్గా స్టాప్ చేసేసి దానికి చెప్పాను కదా అది మిక్సీ చేసి పెట్టుకున్నాను. సో మనం ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ అనేది పిల్లలకి బయట కొన్ని చెగోడీస్ అని అవి ఇవి ఇస్తూ ఉంటాం కదా, ఇవేంటంటే ఎప్పుడైనా అవి రొటీన్గా కదా అని చెప్పి ఇవి కూడా అట్లా ఎప్పుడన్నా అలా ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే బయట కూడా బాగుంటాయి కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఏంటంటే అదొక హ్యాపీనెస్, మన చేత్తో మనం ఇలా రెడీ చేసుకొని తింటే కొంచెం హ్యాపీగా ఉంటుంది. సో పిల్లలకి కూడా ఎంజాయ్ అనమాట, ఇంట్లో ఫుడ్ కొంచెం మనకే బెస్ట్ కదా అని. సో అందుకోసమే ఇలా ట్రై చేస్తూ ఉంటా. సో ఈరోజు ఏంటంటే ఈ విధంగా ట్రై చేస్తున్నాను అనమాట.
సో వంకాయలు ఏంటంటే మనకి చూడ్డానికి అలా ఉన్నాయి కానీ ఇమ్మీడియట్గా ఆయిల్లో మగ్గిపోతాయండి మనకి జల్దీ. సో ఇది వచ్చేసి మనకి పైన పీల్ తీసేసి మొత్తము నీట్గా వాష్ చేసేసుకొని చాలా పలుచగా కట్ చేసుకోవాలండి స్లైడ్స్. మళ్ళీ మందంగా ఉంటే కొంచెం బజ్జీ అనేది కొంచెం మందంగా వస్తుంది. సో పలుచగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి లోపల ఉడుకుతుంది, ప్లస్ మంచిగా టేస్టీగా బాగుంటాయి బజ్జీలు. సో మా పిల్లలు ఫస్ట్ ఏంటి వెరైటీగా ఉన్నాయి, ఇలా చేస్తున్నావు ఏంటి అసలు బీరకాయ బజ్జీ ఏంటి అని చెప్పి అసలు వాళ్ళు ఇలా చూస్తున్నారనమాట వెరైటీగా, ఏంటి అసలు బీరకాయతో బజ్జీలు ఏంటమ్మా ఎప్పుడు లేదు ఇలా చేస్తున్నావు అని. కానీ చేసిన తర్వాత మాత్రం వాళ్ళకి చాలా బాగా నచ్చాయంటండి, చాలా బాగున్నాయని చెప్పి తిన్నారు. సో అదేంటంటే మనకి తిన్నప్పుడు తెలుస్తుంది కానీ టేస్ట్ బిఫోర్ అయితే ఎవరు చెప్పలేరు కదా ఎలా ఉంటాయి టేస్ట్ అని. సో మా పిల్లలు కూడా అంతే, మనం ఏదైనా మనం ఇంట్లో అలవాటు చేస్తేనే పిల్లలకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. సో డిఫరెంట్గా అలా చేస్తేనే కదా వాళ్ళు కూడా టేస్ట్ చేయగలరు. అందుకోసం అని చెప్పి నేను అదే చెప్పాను మా పిల్లలకి, ఫస్ట్ టేస్ట్ చేయండి తర్వాత చెప్పండి, మీకు ఇప్పుడే ఎలా తెలుస్తుందని చెప్పి. సో అందుకోసం అని చెప్పి మా పిల్లలకి కూడా అన్నీ మనం ఏంటంటే చూపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తాయి అన్నమాట డిఫరెంట్ డిఫరెంట్గా ఏంటి అని. సో అది చూసారా మగ్గిపోయాయి అసలు, ఇట్లా 10 మినిట్స్గానండి ఇలా మెత్తగా అయిపోయాయి అసలు. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు చెప్పాను కదా వంకాయ లోపల మసాలా లాగా పెట్టాలి అని. సో దీనికి ఏంటంటే జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసాను, కారపొడి కొంచెం దీనికి స్పైసీగానే వేసుకోవాలండి వంకాయల మసాలాకి. ఎందుకంటే కొంతమంది నువ్వులు వేస్తారు ఇందులో, వేరుశనగ విత్తనాలు వేస్తారు, అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్వి మనం ఇందులో పెట్టుకొని మిక్స్ చేసుకోవచ్చు. కొంతమంది చిన్నులపాయ అట్లా, కాకపోతే నాకు అవన్నీ ఎందుకని చెప్పి సింపుల్గా కారం, ఉప్పు, ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర వేసాను. సో దాన్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని మనం మధ్యలో పార్ట్స్లో మనం ఏదైతే ఇలా కట్ చేసుకున్నామో అవి కొంచెం మనము కాలుతున్నాయి కదా, వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఆరిన తర్వాత వాటి మధ్యలో పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వీటన్నిటికీ లోపల పెట్టేస్తున్నాను. సో ఆల్రెడీ అసలు నేను అనుకోలేదండి అంత మగ్గిపోతాయని. అసలు నేను ఇలా పెట్టేసి అలా చూసేలోపే ఆ ఆయిల్కు ఏమో అవి చాలా మంచిగా మగ్గిపోయాయి, మంచిగా లేతగా ఉన్నాయి. సో అందుకోసం జల్దీ అయిపోయిందండి వాటికి. సో అందుకోసం అని చెప్పి ఇంకా వాటిలో అవి ఫిల్ చేస్తున్నాను. సో ఈ ఫిల్ చేసి పెట్టేసుకొని ఆల్రెడీ బీరకాయలు కట్ చేశాను కదా. సో ఆ బీరకాయలు ఈజీ అండి, జస్ట్ ఇలా అనేసి దాంట్లో వేసేయడమే. ఈ వంకాయ బజ్జీదే కొంచెం ప్రాసెస్ ఉంటుంది మనకి, కాకపోతే చూద్దాం ట్రై చేద్దాము, అసలు ఎప్పుడు ఈ మధ్య చేయలేదు కదా అని చెప్పి ట్రై చేశానండి. సో మనం ఏంటంటే రాదు అనుకోకూడదండి, ఏదైనా ట్రై చేయాలంతే. ట్రై చేస్తే అదే మనకి అలవాటు అయిపోతుంది. ఇవి వచ్చేసి బీరకాయ బజ్జీ అండి. ఇదేముంది ఈజీ అండి, జస్ట్ అందులో పెట్టేసి చేసేయడమే. సో ఇవైతే మంచిగా వచ్చాయండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు, మంచిగా బాగా వచ్చాయి. సో ఈ ప్రాసెస్ అయిన తర్వాత వంకాయ బజ్జీ చేశాను. సో అదండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Please like, share, subscribe my channel friends. All of you please subscribe చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని కామెంట్స్ పెట్టండి, నా ఛానల్కి లైక్ చేసుకోండి friends. All of you first time చూసినట్లయితే please subscribe my channel friends. Already చూసే వాళ్ళైతే please share, like and comments అండి. సో ఇది చూసారా, బీరకాయ బజ్జీ అని చెప్పాను కదా, చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా వచ్చాయో, చాలా సాఫ్ట్ ఉన్నాయి. ప్లస్ మనకి ఏంటంటే బీరకాయ జల్దీ ఉడికిపోతుందండి, లోపల మెత్తగా మంచిగా ఆయిల్లో ఉడికితే ఏమైందంటే కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది. అసలు చాలా టేస్ట్ ఉంటాయండి, నేను చెప్పడం కాదు కానీ చాలామంది చేసే ఉంటారు. అసలు ఆలు కన్నా నాకు ఎందుకో ఈ బీరకాయ బజ్జీ అంటే, బీరకాయ అవనివ్వండి, పొట్లకాయ బజ్జీ అట్లా చాలా డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. సో అదండి, ఇవైతే రెండవ అయి. సో ఇవైతే అయిపోవచ్చింది, ఇంకా బీరకాయ బజ్జీ అయితే అయిపోయింది. మీరు నమ్ముతారో లేదో, నేను అలా చేశానో లేదో, మా పిల్లలు టేస్ట్ చేసి సూపర్ ఉన్నాయని చెప్పారు. సో ఫస్ట్ అయితే అసలు వద్దు మేము తినమన్న వాళ్ళు ఫస్ట్ అసలు అవే చాలా ఇంట్రెస్ట్గా తినారు. సో ఇదేంటంటే జస్ట్ మనం వాటిని అట్లా అనేసి డిప్ చేసేసి వేసేయడమే. ఇదేంటంటే వంకాయలు ఆల్రెడీ మనం నూనెలో మగ్గించాం కాబట్టి దీనికి కూడా ఎక్కువ ఏం టైం తీసుకోదండి. జస్ట్ మనం పైది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల మనం మసాలా అది పెట్టాం కాబట్టి దాన్ని కొంచెం ఉడికించడం కోసం స్లిమ్లో పెట్టేసి వీటిని మగ్గించుకోవడమే ఆయిల్లో. సో అది ఫ్రెండ్స్, కొంతమంది చింతపండు కూడా పెట్టి మిక్స్ చేస్తారండి, కొంచెం అది డిఫరెంట్ ఫ్లేవర్ అనమాట. నాకేంటంటే మళ్ళీ అది పెడితే కొంచెం పులుపులాగా వచ్చి పిల్లలు తినరేమో అని చెప్పేసి నేనైతే అదేం పెట్టలేదు. నాకెందుకో అది పెట్టాలనిపించలేదు, సింపుల్గా చేశాను. అది కాక మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి, అంటే మేము బీరకాయ అనేది చేశాను కానీ వంకాయ బజ్జీ అనేది నేను మా మదర్ వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడో చేస్తే చూశాను తప్ప మేమైతే ఇంట్లో ఫస్ట్ టైం ఇది చేయడము వంకాయ బజ్జీ అనేది. సో ఎందుకోసం మనం ప్రయోగాలు చేయాలి, నాకు తెలిసిన వేలో చేద్దామని చెప్పి సో ఇలా చేశానండి. కానీ సక్సెస్ఫుల్గా అయితే మంచిగా వచ్చాయి. సో అదండి సంగతి. ఇలా గడిచిపోయింది మాది డే ఈవినింగ్ స్నాక్స్ తోటి. సో ఏంటంటే ఇంట్లో పిల్లలు హాలిడేస్ కదండి, సో వాళ్ళకి ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ అనే ఏదో ఒకటి వాళ్ళకి కావాలి కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళకి ఇంకా కోరికలు ఉంటాయి కదా ఇంట్లో ఉన్నప్పుడు, ఆకలేస్తుంటుంది వాళ్ళకి, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది డిఫరెంట్గా. బయట ఏంటంటే రొటీన్ ఫుడ్ కదండి. సో ఇంట్లో ఏంటంటే మనం కొంచెం అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది ఫ్రెండ్స్ నా video. Bye friends, I love you, bye.